2005లో సమాచార హక్కు చట్టం ఏర్పడి 20 ఏళ్లు పూర్తి చేసుకునే నేపథ్యంలో నరసరావుపేట పట్టణంలో ఈ నెల 23వ తేదీన ద్విదశాబ్ది ఉత్సవాల సందర్భంగా ఫోరం ఫర్ ఆర్టీఐ జాతీయ సదస్సు ఏర్పాటు చేసినట్లు జాతీయ కమిటీ తెలిపింది. బుధవారం అమరావతిలో జాతీయ కార్యాలయం నుండి కమిటీ టెలికాన్ఫరెన్స్ జరిగింది. జాతీయ అధ్యక్షులు ప్రత్తిపాటి చంద్రమోహన్, ఉపాధ్యక్షులు మట్ట ప్రసాద్, కార్యదర్శి బిబి నరసింహారావు, సహాయ కార్యదర్శి అజయ్ ప్రసన్న కుమార్, ఏపీ రాష్ట్ర అధ్యక్షులు ఉప్పిటి బాలరాజ్, కమిటీ సభ్యులు ప్రత్తిపాటి యేసుదాసు, నడ విక్టర్ పాల్, ఏపీ రాష్ట్ర సలహాదారు బత్తుల మురళి తదితరులు పాల్గొన్నారు. కమిటీ నిర్ణయాలను చంద్రమోహన్ పత్రికలకు విడుదల చేశారు. జాతీయ సదస్సుకు ముఖ్య అతిథిగా రాష్ట్ర సమాచార కమిషనర్ పత్తిపాటి శామ్యూల్ జోనాథన్, బాపట్ల జిల్లా తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షులు సలగల రాజశేఖర్ బాబు, నరసరావుపేట ఎమ్మెల్యే డాక్టర్ అరవింద బాబు హాజరవుతారని తెలిపారు. ఉదయం 9 గంటలకు ర్యాలీ, ఆర్టీఐ, హ్యూమన్ రైట్స్ మరియు లోకాయుక్తపై అవగాహన కార్యక్రమం, ముఖ్య అతిథుల ప్రసంగాలు, పల్నాడు జిల్లా కమిటీ ప్రమాణ స్వీకారం, భోజన విరామం తర్వాత ఆర్టీఐ కమిషనర్తో ముఖాముఖి కార్యక్రమం, భవిష్యత్తు కార్యక్రమాలు, తీర్మానాలు ఉంటాయని చెప్పారు. దూర ప్రాంతం నుంచే వచ్చి వారికి వసతి ఏర్పాటు చేసినట్లు బత్తుల మురళి, పోతూరి నాగేశ్వరరావు తెలిపారు. అలాగే కార్యకర్తలకు గిఫ్ట్ కూడా అందించినట్లు తెలిపారు. ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని సదస్సు విజయవంతం చేయాలని ప్రత్తిపాటి కోరారు. ప్రభుత్వ అధికారులు, పీఐఓలు కూడా పాల్గొనవచ్చని స్పష్టం చేశారు.
సమాచార హక్కు చట్టం వచ్చి 20 సంవత్సరాలు గడుస్తుంది. ఈ సందర్భంగా ఏంటంటే, దేశంలోనే 20 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఫోరం ఫర్ ఆర్టీఐ దేశంలోనే తొలి జాతీయ స్థాయి మీటింగ్ పెడుతున్న సంస్థ ఫోరం ఫర్ ఆర్టీఐ. మరి నరసరావుపేటలో ఇంత పెద్ద కార్యక్రమం మనం నిర్వహిస్తున్నాం. ప్రజల్లో మంచి చర్చ అనేది జరుగుతుంది. ఫోరం ఫర్ ఆర్టీఐకి రెండు రాష్ట్రాల్లో కూడా మంచి పేరు వస్తుందని చెప్పేసి ఇప్పటికే మనకు తెలుస్తుంది. కనుక మనం జాతీయ కమిటీలో మనం తీసుకున్న నిర్ణయాలు ప్రజల్లో మంచిగా చర్చించుకుంటున్నారని చెప్పేసి, అదేవిధంగా ప్రజలకు అవసరమైన విధానాలని జాతీయ కమిటీ చర్చించి మరి ప్రభుత్వానికి కూడా తెలియజేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. కనుక మనం అందరం ఏకధాటిగా అందరం కలిసి ఐక్యంగా మన ఫోరం ఫర్ ఆర్టీఐని ముందుకు తీసుకెళ్తానికి అందరం నడుం కట్టాలని చెప్పేసి, ప్రజలను కూడా మమేకం దీనిలో చేయాలని చెప్పేసి మనమంతా ఐక్యంగా జై ఆర్టీఐ, జై జై ఆర్టీఐ,
జై ఆర్టీఐ, ఫోరం ఫర్ ఆర్టీఐ జిందాబాద్.
జిందాబాద్.